నుంచి వాటర్ ఇస్తున్నాం కాబట్టి అప్పుడు సిక్స్టీ ఫోర్
పంప్ చేసుకుని వానుకున్న దానికి
దానిపై పదివేల పదివేల ఎకరాలు.
ఆయకట్టు డెవలప్
అదేమంటే మెయిన్ కెనాల్స్ ఇంకా కొద్దిగా ఫుల్ ఫర్నిష్ కాలేదు. మెయిన్ కెనాల్స్ కంప్లీట్ అయినాయంటే టెన్ థౌసండ్ మనకు లైవ్లోకి వచ్చేస్తుంది. సర్రాసరి కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ అది ఎకర్స్ ఉంది
యాక్చువల్ ప్రిస్క్రైబ్డ్ ఏరియా అంటే దానికి వానుకున్న అంతే.
ఏదో సార్ ఇది one point ten thousand acres దాని ఎకర్స్ అంతే సార్. అది one point zero six sir, one point six zero T M C.
మరి ఆ ten Thousand acres ఆయకట్టు డెవలప్ అయిందే.
లేదు సార్, కెనాల్స్ మీన్స్ ఈ వెళ్ళే వెళ్ళే ప్రాబ్లం వల్ల కొద్దిగా స్టాప్ అయింది సార్. అప్పుడు ఇది కొద్దిగా పర్సూ చేస్తున్నారు. ఇప్పుడు కంప్లీట్ చేసి distributaries, main canal, branches, field channels అన్ని కంప్లీట్ చేసేసి నెక్స్ట్ టూ ఇయర్స్లో మొత్తం కంప్లీట్ చేయాలని ప్లాన్.
సర్వరాయ
తర్వాత ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎకర్స్ ఉంది. దానికి కూడా సేమ్ ప్రాబ్లం, కెనాల్స్ ప్రాబ్లం.
ఇప్పుడు ఎంత ఆయకట్టు డెవలప్ అయింది?
అది కరెక్ట్గా మనకు ఐడియా లేదు, అది వేరే డివిజన్ ఉంది.
ఏం లేదు, ఆయకట్టే లేదు, ఆయకట్టు లేదు.
చేపల చెరువుకి ఇచ్చినారు నీళ్ళు.
దానికి భారతీ సిమెంట్ ఫ్యాక్టరీకి
మరి మీరు ఇచ్చిన ఫైవ్ టీఎంసీ ఎక్కడ పెట్టారు?
ఫస్ట్ స్టోరేజ్ చేసుకున్నారు సార్.
స్టోరేజ్ చేస్తారు. సమ్మర్లో ఏం చేస్తారంటే కిందికి వదులుతారు, ఆ వంకలలో వంకలకు రీఛార్జ్ చేసుకొని బోర్వెల్
అంటే వంకల్లో వదిలేదు సార్, లోకల్గా ఉంటారు కాబట్టి వంకల్లో వదిలేదు,
అంతే తప్ప
రీఛార్జ్కు ఉపయోగపడుతుంది అంతే. ఆయకట్టు డైరెక్ట్ ఇచ్చే వెసులుబాటు లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇంకా కొంచెం అడవిచెర్లోపల్లి అని మెయిన్ కెనాల్ నుంచే గండి కొట్టి మొగమేరులో కనెక్షన్ ఇచ్చి పాపాగ్నిలో వదిలి అక్కడి నుంచి కమలాపురం పాత చెరువు చెరువు డైవర్షన్ ఆనకట్ట ద్వారా ఆ చెరువులు నింపుతారు.
వదిలి కాన్స్టిట్యున్సీ చెరువులన్నీ నిలుపుతున్నారు సార్. ఇప్పుడు కమలాపురంలో ఆల్మోస్ట్ అన్ని చెరువులు నింపేసి మన త్రూ మన వాటర్.
చదిపిరాళ్ల చెరువు, చదిపిరాల చెరువు,
పాపాగ్ని కూడా వదిలినారులే.
అట్లా ఉపయోగపడతారు
చదిపిరాల కమలాపురం ఆ చెరువులు నింపినారు.
అవును సార్,
ఆయకట్టు డెవలప్ అయ్యేంత వరకు.
అవును. మనకు ముంబై ఆనికట్ ఆక్విడక్ట్ అది కంప్లీట్ అయిపోతే మనకి వేంపల్లి వరకు కూడా ఆ వాటర్ ఫుల్ స్టోరేజ్ వెళ్ళిపోతుంది.
ఇన్ఫ్లో ఎంత ఉంది?
ఇప్పుడు ఇంట్లో ఏం లేదు, వర్షాలు లేదు కాబట్టి.
ఏం లేదు, ఆపేది.
వర్షాలు ఉంటేనే ఇంట్లో వస్తుంది.
ఎన్ని చోట్ల వర్షాలు ఉన్నప్పుడు వస్తుంది, లేదంటే అక్కడ నుంచి రావాలి,
కృష్ణా వాటర్
అవుకు నుంచి రావాలి.
అవుకు నుంచి రావాలి. అది కృష్ణ కృష్ణ లేవు
అవుకు నుంచి ఎంత ఇన్ఫ్లో కెపాసిటీ ఎంత?
లేదు మనకు యాక్చువల్గా thirty thousand cusecs thirty three zero three zero but ఇంకా ఒక టన్నెల్ పూర్తి ఫేస్లో కాలేదు కాబట్టి ట్వంటీ థౌసండ్ క్యూసెక్స్ మనం డ్రా చేసుకోవచ్చు పర్ డే.
థర్టీనా? Three zero. Outflow outflow ఎంత
అవుట్ఫ్లో మనకు అంటే మనం ఇచ్చే అవుట్ఫ్లో మనకి inflow వస్తుంది
ఇప్పుడు? Main canal G N S S main canal outflow ఎంత?
సిక్స్ థౌసండ్ క్యూసెక్స్ మనకి ఇవ్వచ్చు.
Six thousand.
ఇది వచ్చి ఇది వచ్చి ఇదంతా
ఇది ఇవ్వచ్చు. ఇది మన two lakh eighty eight thousand cusecs ఇవ్వచ్చు.
ఇది ఎత్తారు అప్పుడు ఓవర్ఫ్లో ఒక్కోసారి ఒక్కోసారి.
ఈ మళ్ళీ
ఎందుకు పెద్ద నీళ్ళు ఉన్నాయి కదా. ఇంత నిజంగా పండించుకునేది వాళ్ళే దీంతో.
మైలవరము దక్షిణ కా ఈ ఉత్తర కాలువ ఫంక్షనింగ్ లో ఉంది, దక్షిణ కాలువ మళ్ళా లేదు.
ఏమి
పన్నెండు
రెండు ఉంది
దక్షిణ
సంవత్సరాల నుంచి ఆధునికీకరణ
ఉంది అంటే
దక్షిణ కాలువ
పేరుతో పూర్తి పడకేసింది అది.
పూర్తి ఫేస్లో లేదు.
ఎంత ఈ ఈ ఆర్టీపీపీ దాటుకొని పోవాలా, అదంతా బయాస్తో మొత్తం నిండిపోయి ఉంటుంది.
బూడిద ఉంటుంది.
కిందికి పో కమలాపురం చెరువుకు మామూలుగా ఇట్లా ఇవ్వాలి నీళ్లు, ఇట్లా ఇవ్వకపోవడం మూలంగా అట్లా తీసుకొచ్చుకుంటున్నారు.
పాప నీళ్ళు వదిలేసి పాప నీళ్ళు.
ఆహా.
ఇది కాదు.
ఆ, ముందునే ఉంది.
గండికోట రిజర్వాయర్ పూర్తయి దాదాపు గత పది సంవత్సరాలు ఇక్కడ వాటర్ నిల్వ చేస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా ముంపు వాసులకు న్యాయం జరగలేదంటే ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకోటి ఉండదు. ఖచ్చితంగా వెయ్యి కుటుంబాలు ఇప్పటికి కూడా వారికి న్యాయం జరగలేదని చెప్పి రోడ్డెక్కే పరిస్థితి ఉంది. ప్రభుత్వం దీనికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే వారు భూములు కోల్పోయారు, ఇండ్లు కోల్పోయారు, సర్వస్వం కోల్పోయి వాళ్ళు ఎక్కడో పోయి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వాల్సిన మొత్తం మీద వారికి ఇవ్వకుండా వారిని ఇబ్బంది పెట్టడం సరైనది కాదు. అందరికి కూడా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. రెండవ ముఖ్యమైన అంశం ఏమంటే ఇవాళ ప్రభుత్వం రాయలసీమ ప్రాజెక్టుల పట్ల శీతకన్ను వేసింది తప్ప మరో మాట చెప్పక్కర్లే. ఎందుకంటే ఇవాళ మనం రాష్ట్రంలో చూస్తే మన సంక్రాంతి పండగ జరిగితే సంక్రాంతి పండగ అంతా కూడా ఐదారు జిల్లాల్లోనే జరుగుతూ ఉంది. అటు ఉత్తరాంధ్రలో ఏం జరగడంలే, ఇక్కడ రాయలసీమలో ఏం జరగడంలే. ఇక్కడ కొత్త బస్సులు వేయలే, కొత్త ట్రైన్స్ వేయలే, ఇక్కడికి ఎవరు వచ్చేవాళ్ళు కూడా లేరు. పైగా ఈరోజు చూస్తూ ఉంటే కర్నూలు జిల్లాలో పెద్ద ఎత్తున వలసలు పోయారు. అక్కడ పండగ జరుగుతుంది. పండగ మరుసటి రోజే మొత్తం అందరూ కూడా బుట్ట తట్ట పట్టుకొని అందరూ కూడా ముసలి వాళ్ళని కింద ఇళ్ళ దగ్గర వదిలేసి వలసలు పోతూ ఉన్నారు. కాబట్టి ఏమంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తమ యొక్క కాన్సన్ట్రేషన్ దృష్టి పెట్టాల్సింది వాళ్ళ రాయలసీమ ప్రాంతంలో వలసలను ఆపడానికి, ఉత్తరాంధ్ర అభివృద్ధి పైన. దాని గురించి మాట్లాడమేలే. ఎంతసేపు అమరావతి పోలవరం, ఏపీ అంటే అమరావతి పోలవరం, ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి పోలవరం అని ఆ రెండు చుట్టూ తిప్పుతూ ఉన్నాడు. ఆయన కూడా ఆడే తిరుగుతూ ఉన్నాడు. అది సరైంది కాదు. ఇరిగేషన్ ప్రాజెక్టుకు ప్రాధాన్యత ఇవ్వాలి. రేపు పూర్తి స్థాయి బడ్జెట్ కూడా బడ్జెట్ సెషన్లో ప్రవేశపెట్టబోతా ఉన్నారు. కనీసం రాయలసీమ ప్రాజెక్టులకు ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా చేసే తప్ప ఈ ప్రాంత సమస్యలు పరిష్కారం కావు. ఎందుకంటే ఇక్కడ నువ్వు ఇరవై ఐదు టీఎంసీల నీరు నిల్వ పెట్టుకున్నావు, కింద వామికొండ రిజర్వాయర్ కింద ఆయకట్లేదు సరిగా, అదేవిధంగా సర్వారాయ సాగర్ కింద కూడా ఆయకట్లేదని చెప్తా ఉన్నారు. మరి ఎందుకు నీళ్లు పెట్టుకున్నట్లు మనమంతా ఊరికే నీళ్లు చూపించుకోవడానికి మేమేదో గాలేరు నగర్ అని పేరు చెప్పుకుంటూ ప్రచారం చేసుకోవడం తప్పితే వాళ్ళకేమీ ఒరగలే. హంద్రీనీవా కాలువ కింద ఒక్క ఎకరా కూడా ఆయకట్టు డెవలప్ చేయలే, ఒక్క ఎకరా కూడా. పైగా ఇప్పుడు చివరికి నీళ్లు పోవాలంటే దానికి లైనింగ్ చేస్తామంటారు. లైనింగ్ కాదు కావాల్సింది ఇవాళ. ఆయకట్టు డెవలప్ చేయండి, ఈ ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇవ్వండి, నిధులు కేటాయించండి. నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
చేయండి, గేట్స్ తట్టుకోలేకపోయినా ప్రాబ్లం వస్తుంది అనేసి మనం మాన్యువల్గానే కంట్రోల్ చేసుకుంటాం.
ఆ, ఇప్పుడు దీన్ని ఫుల్ ఎఫ్ఆర్ఎల్ ఒకటి ఉంటుంది కదా ఆ దగ్గర, ఆ ఎఫ్ఆర్ఎల్ కంటే ఎక్కువ వస్తేనే ఆటోమేటిక్గా కిందకు పోయేటట్లు పెట్టరా?
టూ ట్వెల్వ్ ఉంది సార్. అవును, అట్లేదు సార్. మనకి యాక్చువల్గా అది పెట్టుకోవాలంటే సైఫన్ స్పిల్ వే అని ఉంటుంది సార్, అది ఫారిన్లో ఉంది.
ఆ, అట్లా పెట్టడం వల్ల ఏమి ఇబ్బంది? ఆ,
అది ఏమవుతుందంటే ఆ లెవెల్ రాగానే ఆటోమేటిక్గా వాటర్ దానిలోకి ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది సైఫన్ స్పిల్ వే.
ఆ, ఆ, అట్లా అట్లా పెట్ట
అది కొద్దిగా హై మన కాస్ట్, కొద్దిగా స్టడీస్ అంటే సాయిల్ని బట్టి కూడా మారుతూ ఉంటుంది సార్.
అదే
కింద సాయిల్ ఫుల్ రాకీ స్ట్రేట్ ఉందంటే మనం పెట్టుకునే అవకాశం ఉంది. ఇన్ కేస్ మనకి ఇక్కడ ఇంత డిశ్చార్జ్ మనం కంపెన్సేట్ చేయలేమనుకుంటే దానికి వెళ్తాం సార్. మనం ఇంత డిశ్చార్జ్ వదులుకోవాలనే కెపాసిటీ మనకు ఉంది కాబట్టి మనం ఇది ఎస్టాబ్లిష్ చేసుకున్నాం గేట్స్, రైల్ రైల్ గేట్స్.
ఇక్కడ ఇన్నాళ్ళు చూసాం పైకి. ఈరోజు చంద్ర ఇన్నాళ్ళకి చూసా.
నా. ఆ.